శతమఖుసభ శుభరత్నాంచిత కాంచన రచితము అతి విచిత్రము లోకత్రితయాఖిల లక్ష్మీ సంశ్రితము అలవియే దాని పొగడ శేషునకైనన్. అదియును నూరు యోజనంబుల వెడల్పును నూట ఏబది యోజనంబుల నిడుపును ఏను యోజనంబుల తనర్పున్ గలిగి వైహాయసంబయి కామగమనంబయి వ్యపేత సీతాతపంబయి సకల కాల కుసుమ ఫలభరిత పాదప వన సంకీర్ణ సరోవర విరాజితంబయి తపఃప్రభావంబున అమరేంద్రు చేత నిర్మితంబయి కరంబొప్పుచుండు. అట్టి సభయందు అతుల విభూతితో మణిమయాభరణజ్యుతులొప్పగా శతక్రతుడు శచీ సమేతుడయి కాంచన చారు విమానమాలికాగత దివిజోత్తముల్ కొలువగా కొలువుండు వరాప్సరొంగనాయత విలసత్ కటాక్ష కుసుమార్చిత సుందర వక్త్రచంద్రుడై. మరియును వదలక ఏలిన వాని ప్రస్తవమున పోరిలో నీల్గిన వీరభటులు తమ కుల ధర్మముల్ దప్పక సలిపిన గృహమేధులును జగన్మహిత కీర్తి బరగిన ధన్యులు పరహితవ్రతులైన పురుషులు రుగ్జరామరణ శోక భయ బుభుక్షార్తి పిపాసావ్యపేతులై కొలుతురు సురరాజునొలసి అర్ధధర్మకామములు సదక్షిణ క్రతువులు శ్రీ విలాసములు విశేష యజ్ఞవాహ మంత్రతతులు వచ్చి సేవింతురు మూర్తిమంతులగుచు ముదముతోడ. మరియు శుక్ర బృహస్పతులు అగ్నిశోములు ఆశ్వినుడును విశ్వదేవతలును దాతయు విధాతయు హరిశ్చంద్రుండను రాజర్షియు సురేంద్ర సభ నుండుదురు.
ధర్ముసభ లోకధర్మాధర్మ వివేకాస్పదంబు తైజసము లసద్భర్మ మణితతుల దాని నిర్మించెను విశ్వకర్మ నిపుణతయొప్పన్. అది శతయోజన విస్తారాయామ రమణీయంబును కామగామియును సూర్య తేజోనిభ శుభతేజంబును సర్వసుఖ సంపాదనంబునయి చూడనొప్పుచుండు. అట్టి సభయందు అగస్తి మతంగాది సిద్ధమునులును పితృదేవతలును కాలకింకరులును మూర్తిమంతులైన కాలచక్ర క్రతు దక్షిణ దిగ్దేవతలును కృతవీర్య జనమేజయ జనక బ్రహ్మదత్త పృషదశ్వ శంతను వైన్య భూరిద్యుమ్న ఇంద్రద్యుమ్న మన్మథ మధుకంఠ ఉపరిచరులును మీ జనకుండైన పాండు మహారాజును ఆదిగా గల అనేక రాజఋషులు ఉందురు. వీరి చేత అనవరతంబు సేవితుండయి యమరాజు సమస్త జీవుల శుభాశుభ కర్మంబులు ఆరయుచుండు. వరుణ సభ సర్వలోకోత్తరము ఉజ్వలమణిమయము సితప్రభమతి సితప్రభము అతి సుందరము అందుండును వరుణుడు వరుణానీ సహితుడై ధ్రువం బహుమహిమన్. అది యమరాజు సభయంతియ విస్తారాయామ రామణీయకంబులును కామగామిత్వంబును గలిగి విలసిల్లు జలస్తంభంబు చేసి జలంబులలో నుండి విశ్వకర్మ దాని రమణీయంబుగా రచించే. అందు సుఖాసీనుడైన ఔ వరుణేంద్రుని అంబుధుల్ నాల్గును అధిక భక్తి కాళింది నర్మద గంగ గోదావరి విదిశ విపాశ కావేరి కృష్ణవేణి సరస్వతి పెన్న ఐరావతి అనగ ప్రసిద్ధంబులైన నదులు సరసీ తటాక నిర్జర దీర్ఘికాదులు దిక్కులు అధిక ధాత్రీధరములు వసుమతియును దేహవంతంబులై వచ్చి మకర కూర్మ శింశుమార సింహ శరభ సామజాది జలచర స్థలచర తతులతోడ సంతతంబుగొలుచు మరియు వాసుకి ఐరావతాది నాగరాజులను ప్రహ్లాద విరోచన బలి నరక నముచి విప్రచిత్తి కాలకంఠ కైటభ ఘటోదర దశగ్రీవ విశ్వరూప విరూపాక్షాదులైన దైత్య దానవరులను వరుణు సేవించుచుండుదురు.